మందు ఏంది?
ఇది ఫర్గ్లో ప్లస్ అనేది పూత రావడానికి పనిచేస్తుంది, గ్రోతింగ్ వస్తుంది.
ఓకే.
అధిక పూతలు తెప్పిస్తూ ఆ పూత అనేది పిందెగా మారి కాయగా సాగడానికి ఈ మందు అనేది యూజ్ అవుతూ ఉన్నది.
ఓకే.
అదే విధంగా ఇప్పుడు ఉన్నటువంటి చెట్లకి అధిక పూత రావడం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఓకే, ఈ మందులను మనము రైతు సోదరులకి వేరే వాళ్ళకి ఇవ్వవచ్చా?
ఇవ్వవచ్చు, ఇవ్వవచ్చు, ఇవ్వవచ్చు.
వాడవచ్చా? రైతులకు ఎలాంటి డౌట్ లేకుండా వాడవచ్చా?
ఇది వాడడం వల్లనే మా యొక్క పంటల ప- చెట్లకి ఈ విధంగా పూత అనేది రావడం జరిగింది. అంతకుముందు ఈ పూత అనేది లేదు మాకు.
ఈ పూత అనేది లేదు.
లేదు.
అంటే ఇప్పుడు రైతు మాటల్లోనే మనం ఫార్గ్రో ప్లస్ అనేది ఇవ్వడం వల్ల మనకి ఎలాంటి వచ్చిందనేది రైతు మాటల్లోనే విన్నాము. కాకపోతే రైతు చెప్పిన విధంగానే మనకి పూత వచ్చిందా రాలేదా, దాంతోపాటు ఇప్పుడు పదిహేను రోజుల క్రితము పదిహేను రోజుల నుండి మనము గ్రోత్కు సంబంధించినటువంటి మందులను వాడాము. అదే విధంగా వైరస్కి, అదే విధంగా మనకి ఈ ఎర్రనల్లి.